Hi friends, welcome to Jishu vlog. ఈరోజు మేము కొత్త గేమ్ ఆడిపోతున్నాం.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళకి గేమ్ పెట్టామండి. అది కప్స్ గేమ్. ఒకదానిపైన ఒకటి పెట్టాలి, మళ్ళీ ఫోల్డింగ్ చేయాలి. ఎవరు విన్నర్ అవుతారో చూద్దాం. 5 సెకండ్స్ ఇస్తాను టైం. ఓకేనా Dhanush, Sreejith, all the best చెప్పుకోండి. All the best.
All the best Jishu.
All the best.
ఎంత వస్తుందో అంత ట్రై చేయి. Okay
All the best.
Okay okay, ready. 1 3 అనేస్తాను, అప్పటికి స్టార్ట్ చేయాలి మీరు. శ్రీజిత్ రెడీయా? రెడీయా? ఇక్కడ చూడు, రెడీయా? 1 2 3 ready start. Dhanush, Sreejith ఒకసారి అన్నయ్య చూడు, అలా స్టార్ట్ చేయాలి.
ఇట్లు పెట్టాలి.
స్టార్ట్ చేయి.
నేను ఆల్రెడీ అయిపోతుంది.
శ్రీజిత్ లాస్ట్ గేమ్ ఆడేశాడండి ఓన్లీ. ఎవరు విన్నర్ అయిపోయారు? ధనుష్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఆర్మ్ రెస్లింగ్ ఆడబోతున్నాం. చూడండి, స్టార్ట్ చేద్దామా? First all the best.
All the best.
మరి గెలుస్తారా ఏమో, కింద పెట్టాలి. ఈ ట్రైలర్ మ్యాచ్ ఫ్రెండ్స్, ఇది ఒకటి. ఓ 3 మ్యాచెస్ ఉంటాయి. చేతులు అట్లా లేపట్లేదు. ఫస్ట్ ఎవరు ఓడిపోయింది ఫ్రెండ్స్ చూశాడు. లెవెల్ పైన. అరే చీటింగ్ వాళ్ళు. స్టార్ట్ చేద్దాం. నీ మొత్తం పగ పెట్టేసిన. చీటింగ్ రా, చేతులు లేపద్దు అట్లా.
నేను లేపుతా.
ఎందుకు అయితే ఫెయిర్ మ్యాచ్.
శ్రీజిత్ చీటింగ్ చేస్తున్నాడు, చీటింగ్ చేస్తున్నాడు ఫ్రెండ్స్, చూడండి.
చీటింగ్ చేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి చేతులు లేపుతుండు. చేతి ఇక్కడ పెట్టాలి.
1 minute later.
Welcome to Jishu vlogs. ఎవరైతే మేము ఒక ఏం ఆడుతుంది అన్నాం.
ఆ గేమ్ ఏంటంటే, ఇక్కడ ఒక వాటర్ బాటిల్లో వాటర్ తీసుకున్నారు ఫ్రెండ్స్. ఈ కప్పులో వాటర్ పోయాలి, కొంచెం కొంచెంగా పోయాలి ఇద్దరు కలిసి. ఎవరు లాస్ట్కి ఆ కప్పుల నుంచి వాటర్ కింద పడగొడతారో వాళ్ళు అవుట్. వాళ్ళకేంటి పనిష్మెంట్ అంటే, ఇక్కడ బెలూన్స్ చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ నింపిన బెలూన్స్ కనిపిస్తున్నాయి కదా, వీటిని వాళ్ళ తలపైన పగలగొట్టాలి. అదే గేమ్. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దామా? Okay ready. కొంచెం చిన్న చిన్నగా
దీనికి ఎక్కువ లైకులు సబ్స్క్రైబర్లు కావాలి.
స్టాప్. ఓకే ఓకే ఫ్రెండ్స్, అందరు వింటున్నారుగా?
సబ్స్క్రైబ్
సరిపోతుంది సరిపోతుంది, చిన్న చిన్నగా చిన్నగా
ఓవర్ లాస్ట్ పడి కొడుతుంది డౌటే ఉంది. ఇంకా
చిన్నగా. ఓకే, నెక్స్ట్ ధనుష్,
మెల్ల మెల్ల పోస్తున్నాం ఫ్రెండ్స్.
తర్వాత శ్రీజిత్.
అరే నా కింద కాలుతుంది రో.
వచ్చేస్తుంది పైకి.
కాలుతుందా? ఆడండి మరి గేమ్. చల్ల చల్లటి బెలూన్స్ ఉన్నాయి, వాటిని తలపైన పగలగొట్టేస్తాం. ఎవరు లాస్ట్ అవుట్ అవుతారో వాళ్ళు.
అప్పుడు హాయ్ ఉంటుంది కదా,
అప్పుడు ఏముంటుంది?
Hi.
Okay friends, start. Almost finish అవ్వడానికి వస్తుంది. వా, చిన్న గేమ్, చిన్నగా ఉంటుంది గేమ్, కొంచెం ఎగ్జైటింగ్ ఉంటుంది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చే.
ఫ్రెండ్స్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే
మనం 2000 దాటాలి సబ్స్క్రైబర్స్.
ఓకే, దగ్గరికి వచ్చేస్తుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ఎంత దగ్గరకు వచ్చిందో. అమ్మో, ఇప్పుడు ఎవరు అవుట్ అవుతారో ఏమో ఫ్రెండ్స్.
ఓకే, వచ్చేసింది
ఇలా పోయాలి.
చిన్నగా.
ఇంకా ప్లీజ్ చేయొచ్చా?
Okay okay okay, almost complete అవుతుంది. No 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 no.
No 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 అట నో.
ఏ శ్రీజిత్ వెయిట్,
అది నెక్స్ట్ గేమ్, అది నెక్స్ట్ గేమ్.
చిన్నగా. Oh stop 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 stop. Srijit ఇప్పుడు నువ్వే నెక్స్ట్. చిన్నగా 2 డ్రాప్స్ వేసి అంతే, లేకపోతే అవుట్ అయిపోతావు. Okay, stop stop stop.
నేను అవుట్ చేద్దామని ఏదో ప్లాన్ వేసింది
Oh stop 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 stop. Very good, very good.
friends. Cheating చేసిండు ఆయన, బతికిపోయిన ఫ్రెండ్స్.
Last out ఎవరు అవుతున్నారో చూడండి. Out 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 out.
ఇంకో గేమ్ ఉంది friends, ఇంకో గేమ్ ఉంది.
Srijit out out.
ఇంకో దీన్ని
Srijit out.
1 hour later.
Srijit come come come. ఇద్దరు ఇద్దరు. ఓకే ఓకే, ఇద్దరు ఇద్దరు తెచ్చుకో.
సరే నేను కూడా
అది కూడా తీసుకురా. అన్న తలపైన పగలగొట్టాలి ఇప్పుడు.
కోపం వస్తుంది శ్రీజిత్కి ఎక్కువ.
రెడీయా? ఇక్కడ కూర్చో. మెల్ల మెల్ల, slow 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 slow.
ఆంటీ ఆన్ మీద, నాది నా మీద.
Okay, రెడీయా? రెడీ రెడీ, కూర్చోండి. ఒకసారి అన్నయ్య పైన, అది పైన కూర్చో. నువ్వు పైకి ఎక్కు శ్రీజిత్, అన్నయ్య పైన ఫస్ట్ పగల కొట్టేసి.
ఇట్లా పట్టుకొని మీద నుంచి ఇట్లా సూది గుచ్చేయండి.
సరే ఇక్కడ కూర్చో, ఇక్కడ పైన కూర్చో, బాగా కనిపిస్తుంది.
అన్న ఎక్కువ
నువ్వు ఇక్కడ రెడీ కూర్చో. పైనకి ఎక్కేసేయండి. ఇద్దరి బెల్స్ చూడండి ఫ్రెండ్స్, వాటర్ నింపుకొని వచ్చారు. ఈ గేమ్ ఆడదాం మమ్మీ అంటే ఆడిపిస్తున్నాను. ఇక్కడ ఇవ్వు, ఇక్కడ ఇవ్వు, ఇక్కడ ఇవ్వు, రెడీగా ఉండు. ఇక్కడ రా.
అవుట్ అయిపోయిన ఫ్రెండ్స్.
ధనుష్ కూర్చో, ధనుష్ కూర్చో, ఇక్కడ ఇక్కడ కూర్చో, తమ్ముడు ఇస్తాను నీకు.
అరే దేవుడు, భయం వేస్తుంది ఫ్రెండ్స్. కొంచెం
ఎందుకు భయం, నీకు ఇష్టమేగా ఇలాంటివి. ఇదిగో ఇదిగో చింటూ
పక్కొస్తాను ఫ్రెండ్స్ సూది గుచ్చడానికి.
కూర్చో, ఇదిగో ఇదిగో.
గుచ్చుతుండు ఫ్రెండ్స్.
1 2
3 1
2 3 రెడీ.
4
ఇట్లా ఇట్లా పైన.
1 2 3 1 2 3 ready.
క్లాప్.
సరే ఇప్పుడు it's friends, నేను పట్టుకొని కొడతా, నేను కొడతా.
శ్రీజిత్ నువ్వు కూర్చో, కూర్చో ఇప్పుడు. Sreejith పైకి రా. ఇప్పుడు నువ్వే పొడుసు.
పట్టుకో ఇల్లు మీద పట్టుకో.
పట్టుకుంటా. రెడీ, ఇట్లా పైన. శ్రీజిత్ ఎక్స్ప్రెషన్స్ ఒకసారి పైకి చూడండి. శ్రీజిత్ చూడండి.
హ్యాపీ ఉన్నాడు.
హ్యాపీగా, హ్యాపీగా ఉందా?
వా గుచ్చుతున్నా, జారిపోతుంది ఫ్రెండ్స్.
Very happy. జారిపోతుంది, నువ్వు పట్టుకో, నేను గుచ్చేస్తా. ఇంకా స్టార్ట్ కాలేదు.
మా మమ్మీ పట్టుకుంటుంది. 1
Ready start.
దుంకేసింది friends.
Cheating చేయొద్దు. వచ్చేసా, ఇక్కడ వచ్చేసాయి, వచ్చేసి.
కూర్చోకు లేకపోతే
ధనుష్ చూడు ఎలా చేశాడు,
చలి మంచిగా పట్టేస్తున్నా.
సూపర్ ఉంటుంది. Sreejith come on,
Come on Jishu.
Sreejith,
మీరు జిషు జిషు అంటే ఎవరు అనుకుంటున్నారు తెలుసా?
Sreejith come on,
ఈడే జిషు.
Sreejith come on. ఇదిగో ఇదిగో తీసే. బాక్సింగ్
<laughs>
బాక్సింగ్ చేయండి, బాక్సింగ్ చేయండి. ఇంకొకటి వేస్తారంటారా? ధనుష్కి ఇష్టం ఇలాంటి, ధనుష్కి ఇలాంటి అంటే చాలా ఇష్టం. చలో రా, ఇక్కడ పైరా, పైకి రా.
సరే ఫ్రెండ్స్,
నేను కొడతా.
ఓకే,
సరే ఫ్రెండ్స్,
పైకి ఎత్తు, నేను చేస్తా. పైకి ఎత్తు, పైకి ఎత్తు.
ఫ్రెండ్స్ నా మీద ఇంకోటి నా మీద పని కొట్టాను. ఇప్పుడు కూడా ముడ్డి కాలుతుంది.
చూడండి ఫ్రెండ్స్, చిన్న అబ్బాయి చెప్పిన మాటనే వినాలి నువ్వు. రెడీ.
2, 3,
చూడు, జూమ్ చేసి చూపించు.
సుస్సు వస్తుంది ఫ్రెండ్స్.
నొక్కు నొక్కు, నేను వాటి నొక్కు.
బెలూన్ సుస్సు వస్తుంది, బెలూన్ సుస్సు వస్తుంది.
సూపర్.
Bye bye friends, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. చాలా
చాలా చలి పెడుతుంది కదా ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు ఇలా చేద్దాం మమ్మీ, ఇలా చేద్దామని.
హ్యాపీ కూడా చల్లగా ఉంది. అయ్యో పోసుకుంటున్నా.
వాడికి వాడే పోసుకుంటాడు చూడండి ఫ్రెండ్స్, పట్టుకుంటూ. బెలూన్ అంటే వద్దన్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఓహో, ఇది హోలియా పనిష్మెంటా?
పనిష్మెంట్ ఇంకా.
ధనుష్కి సంతోషం అవ్వట్లేదు.
నేను కింద కూర్చుంటాను.